بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين. الرحمن الرحيم. مالك يوم الدين. إياك نعبد وإياك نستعين. اهدنا الصراط المستقيم، صراط الذين أنعمت عليهم، غير المغضوب عليهم ولا الضالين. آمين. నా పేరు బాబు అండి, టోపీ బాబు అని పిలుస్తారు గుంటూరులో. నేను అధికార ప్రతినిధిగా నాకు ఎన్నుకున్నారు మా మిత్రుడు బాబీ గారు, అలాగే మా పెద్దలు పూజ్యులు జియావుల్ రెహమాన్ గారు. వారు ఆశీస్సులు ఎప్పుడు నాకు ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ముస్లిం ఐక్యవేదిక ముఖ్య అతిథులైన ఖలీల్ గారు, నూర్ గారు మరియు జాఫర్ పులి గారు, వాళ్ళందరూ నాతో ఉంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను గట్టిగా రెండే రెండు మాటలు చెప్తానండి, అంతకన్నా ఎక్కువ ఏం చెప్పలేను. ముఖ్యంగా ఈ రోజు మనం ఏ ప్రభుత్వాన్ని అడిగినా కూడా మా ముస్లిం లేనిదే ఏ ప్రభుత్వం ఎన్నుకోలేకపోతుంది అంటే లోపం ఎక్కడ ఉంది? మన ముస్లింలోనే ఉంది. అందుకోసం నేను అనేది ఏంటంటే, ఒక మంచి అభిప్రాయంతో ఇందాక మా గురుగారు ఏదో అన్నారు, 26 జిల్లాలకి నేను వెళ్ళి నేను సేకరిస్తానని. మేము ఈ కార్యక్రమం నిర్వహించడానికి 10 సంవత్సరాలు పట్టింది. 10 సంవత్సరాలు ప్రతి ఒక్కళ్ళ కష్టం ఉంది దీంట్లో. అలాగే ఆ కష్టానికి ప్రతిఫలంగా ఇవాళ మనం చెప్పుకున్నంత తేలిక ఏది కాదు. మనం ముందు లౌకికంగా కలిసిమెలిసి ముందు పైకి ఎదగాల. అలాగే రాజ్యాంగంలో కూడా మనం సాధించాలా, రాజకీయంలో కూడా ముందు వేయాలా. ఇప్పుడు ఒక స్టెప్ ముందు వేద్దామనే ఆలోచనతోనే ఇవాళ ఈ కార్యక్రమం నిర్వహించాం. అందుకోసం పెద్ద మనసు చేసుకొని కొంచెం శాంతిగా, అంటే తప్పుగా అనుకోవద్దు సార్, మీ పేరేమో నాకు తెలీదు, తప్పుగా అనుకోవద్దు, ఎవరిని ద్వేషించకండి. మీరు కలిసి మనం ముందుకు వెళ్దాం. ఎలా వెళ్దాం, ఏంది? అలాగే మా పెద్దలు ఉన్నారు, జియావుల్ రెహమాన్ గారు, ఖలీల్ గారు, వీళ్ళందరూ ఏదో తప్పులు జరిగి ఉండొచ్చు, నేను కాదంటలా. మా గుంటూరులో ఒకరు ఉన్నారు, మాతో పాటు తిరిగారు, మాకు వెన్నుపోటు పొడిచారు, నేనేం చెప్పలే, అది మీ అందరికీ తెలిసిన విషయమే. నేను చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు కలిసి మనం ఎలా చేస్తే బాగుంటది, అలా మనం ముందుకెళ్దాం. రేపు రానున్న ఎలక్షన్లో మనం ముందు నిలబడదాం. ఇవాళ రెండు, రేపు మూడు, అలా నాలుగు. ఒకవేళ ఓడిపోయినా ముస్లిం ఐక్యవేదికలో ఓడిపోయాం, గెలిచినా ముస్లిం ఐక్యవేదికలో గెలిచాం. ఇది చెప్పుకోవడానికైనా మనకు పేరుంటది. దాని గురించి మనం ముందుకెళ్దాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ తీసుకున్నాను.